పన్నెండవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము Zephaniah మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. జనులందరూ యెహోవా నామమును బట్టి ఏక మనస్కులై ఆయనను సేవించినట్లు నేను వారికి పవిత్రమైన పెదవులనిచ్చెదను. సహోదరి సహోదరులారా, పాపులమైన మనల్ని పరిశుద్ధపరచగలిగే గొప్ప దేవుడు ప్రభువు. మనం ఆరాధిస్తున్న ప్రభువు ఎంతో పరిశుద్ధమైన దేవుడు. కానీ మనుషులముగా మన జీవితాలు ఎన్నో రకమైన పాపములతో నిండి ఉంటుంది. యేసు రక్తము మనల్ని ప్రతి పాపము నుండి పరిశుద్ధపరుస్తుంది. మనము వివిధమైన ప్రాంతాలకు చెందిన వారమైనప్పటికీ, మన ఆలోచనలు వేరైనప్పటికీ, మన స్వభావము వేరైనప్పటికీ, మనము ప్రభువుని సేవించే విధంగా మనకు ఏక మనస్సును ప్రభు అనుగ్రహిస్తాను అని అంటూ ఉన్నాడు. మనందరము ప్రభు యొక్క బిడ్డలము. ప్రభువులో మనము ఐక్యముగా జీవించాలి. పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో ప్రభువుని ప్రేమిస్తూ ప్రభు యొక్క నామాన్ని ఏక మనస్సుతో మనం స్తుతించగలగాలి. ఏక మనస్సుతో ప్రభువుని సేవించాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపజేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మీకు వ్యతిరేకముగా మేము చేసిన ప్రతి పాపమును క్షమించండి తండ్రి. ఎంతో పరిశుద్ధమైన దేవుడవు తండ్రి. మీ బిడ్డలమైన మమ్మల్ని మీరే పరిశుద్ధపరచండి ప్రభువా. మా ఆలోచనలను, మాటలను, క్రియలను సరిచేయండి తండ్రి. మా స్వభావాలు వేరైనప్పటికీ మేమందరము పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో మిమ్మల్ని ప్రేమిస్తూ, మీ నామమును స్తుతిస్తూ, ఏక మనస్సుతో మిమ్మల్ని సేవించే వారముగా మమ్మల్ని పవిత్రపరచమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి, ఆశీర్వదించి, అభిషేకించమని, చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.